Nellore నగరంలోని ప్రెస్ క్లబ్ నందు ఈరోజు ఉదయం ఆదివాసీ హక్కుల పోరాట సంఘీభావ వేదిక ఆధ్వర్యంలో కార్పొరేటీకరణ, పర్యావరణ విధ్వంసం, ఆదివాసీ హక్కులు సంఘీభావ ఉద్యమాలు దక్షిణాంధ్ర ప్రాంతీయ సదస్సును జయప్రదం చేయండి అంటూ ఆహ్వానం పలికిన అధ్యక్షులు జి మాల్యాద్రి, రాష్ట్ర కో కన్వీనర్ జి బాబు. ఈ కార్యక్రమంలో సామాజిక కార్యకర్త తిక్కవరపు సుకుమార్ రెడ్డి, సీనియర్ న్యాయవాది అబ్బాయి రెడ్డి, బ్రహ్మం శివశంకర్, రాంబాబు, వెంకటేశ్వర్లు, శ్యాంప్రసాద్, సుధీర్, సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
మన మధ్య భారతదేశంలో జరిగేటువంటి దండకారణ్యంలో ఆదివాసీల మీద ఈ కేంద్ర ప్రభుత్వం చేసేటువంటి దాడులు, అలాగే ఆడబిడ్డల మీద అత్యాచారాలు, వీటన్నిటికీ వ్యతిరేకంగా ప్రజా సంఘాలన్నీ కలిసి వాళ్ళకి సంఘీభావం తెలియజేసే కార్యక్రమంలో భాగంగా మేమందరం ఈరోజు మీడియా ముందుకు వచ్చేసి మాట్లాడడం జరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, కేంద్ర ప్రభుత్వం దేశ జనాభా కోసం, దేశంలో ఉన్నటువంటి అభివృద్ధి కోసం ఏదో కార్యక్రమాలు చేయాలనేటువంటి భావనలో ఉన్నటువంటి మనకి, కానీ కేంద్ర ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు ఎంత దారుణంగా ఉన్నాయంటే, ఈ ప్రాంతంలో జీవించాలంటే ఈ భారతదేశంలో పుట్టి ఇక్కడే పెరిగినటువంటి ఈ జనాభా ఇక్కడ జీవించడానికి భయపడేటువంటి చర్యలు చేపడుతున్నది ఈ కేంద్ర ప్రభుత్వం. మరి వీటిని తిప్పికొట్టాల్సిన బాధ్యత మనందరి మీద లేదా? ఆదివాసీలు పోరాటం చేస్తున్నారు జీవించడం కోసం. వీళ్ళు ఇక్కడే పుట్టారు, ఇక్కడే పెరిగారు, ఎప్పటి నుంచో ఎన్నో వందల ఏళ్ల సంవత్సరాలు, వందల ఏళ్ల నుంచి ఈ భూమి మీద పెరిగినటువంటి ఈ ఆదివాసీల్ని ఈ ప్రైవేటీకరణ చేయాలి, అలాగే కార్పొరేట్లకి అక్కడ ఉన్నటువంటి అటవీ సంపదని, ఖనిజ సంపదని మొత్తాన్ని కట్టబెట్టాలంటే ఒక దురుద్దేశంతో మావోయిస్టులు అని చెప్పేసి వాళ్ళని హత్యలు చేయడం, ఎన్కౌంటర్లు చేయడం. ఈ గవర్నమెంట్ లెక్కల ప్రకారమే జనవరి నుంచి ఇప్పటి వరకు చూస్తే 192 మంది జనాభాని, 192 మంది ఆదివాసీల్ని హత్యగావించబడ్డారని చెప్పారు. అక్కడ అడవుల్లో, ఇక్కడ మైదాన ప్రాంతాల్లో కావచ్చు, ఇతర ప్రదేశాల్లో కానీ అసలుకి రోడ్లు లేక అనేక ఇబ్బందులు పడుతుంటే జనాలు అడవుల్లోకి 8 లైన్లు రోడ్లు వేస్తున్నారు. ఎందుకు వేస్తున్నారు వీళ్ళు?
అసలు సంపద ఒక దగ్గర పోగుపడడం నైతికత కాదు. విపరీతంగా సంపద అత్యాశ ఉండడం అనేది అది నైతికత కాదు. అది గాంధేయవాదం, గాంధేయ పద్ధతుల్లో ఆలోచన చేసినా అది ఒక దుర్మార్గమైన పరిస్థితి. సంపదను విపరీతమైన కేంద్రీకరించడం కోసం ఆ తరహా అభివృద్ధి అనేది అది ప్రమాదకరం. అదేవిధంగా అణగారిన వర్గాలకి వాళ్ళకు కొన్ని ప్రత్యేకమైన హక్కులు, అధికారాలు ఇవ్వడం కోసం రాజ్యాంగాన్ని దాంట్లో కొన్ని ప్రత్యేకమైన ఇవి పెట్టినప్పుడు వాటిని ఈరోజు మళ్ళీ తిరగదోడడం అనేది ఖచ్చితంగా అంబేద్కర్ని కానీ రాజ్యాంగాన్ని, అందరూ అంబేద్కర్ని మనం పటాలను పూజిస్తాం, వాళ్ళ ఆలోచనల్ని సిద్ధాంతాలను మాత్రం డొల్ల చేస్తాం. గాంధీని ఇష్టపడతాం, ఇంకొక ఆయన్ని ఇష్టపడతాం, అంబేద్కర్ని ఇష్టపడతాం, పెద్ద విగ్రహాలు కూడా పెడతాం. ఆయన ఆలోచనలు మాత్రం మనం ఎక్కడ డొల్ల పెట్టాలో అక్కడ డొల్ల పెడుతుంటాం. ఇది ఒక దుర్మార్గమైన, ఒక మోసపూరితమైన ఈరోజు ఒక నాటకం నడుస్తున్నది మిత్రులు. వాళ్ళు రోజుల్లోనే మేలు అనిపించేటట్టుగా అస్తిత్వాన్ని కూడా లేకుండా చేసే ఒక పరిస్థితిని ఖచ్చితంగా ప్రజాస్వామ్యవాదులు అందరూ ఖండించాలనేది నా విజ్ఞప్తి. 5% మంది దగ్గర మొత్తం 60% సంపద 5% మంది దగ్గర ఉండడం అనేది అది ఏ విధమైన ప్రజాస్వామ్యానికి దారితీస్తుంది? అది అందరూ కలిసి ప్రజాస్వామ్యం అంటే ప్రతి ఒక్కరూ కూడా మాట్లాడగలిగేటట్టు, ప్రతి ఒక్కరూ భాగస్వాములు కాగలిగేటట్టు ఉండాలి. అది నిజమైన ప్రజాస్వామ్యం అభివృద్ధి. 5% మంది దగ్గర 60% సంపద ఉంటే ఇంకా వాడు ఇంక మిగతా సామాన్యులు లాగా నేను మామూలు మనుషుల్లో ఒక భాగం అని అతను ఎందుకు అనుకుంటాడు? నేను మనుషుల కంటే అతీతం, ఈ మనుషులందరూ గొర్రెలు, నేను ఏది చెప్తే అది, నేను ఏది చేయదలుచుకుంటే అది చేస్తాననే ఒక పొగురు చేస్తారు. మరి 95 మంది ఓట్లు రావాలి కాబట్టి వాళ్ళ భాగస్వామ్యం లేకుండా వాళ్ళకి అప్పుడప్పుడు అంత విధులిచ్చి వాళ్ళు అబ్బా విధులిచ్చినాడు రా అంటే ప్రజలు యజమానులుగా ఉండాల్సిన ప్రజల్ని బానిసలుగా భిక్షం వేస్తే తీసుకునే వాళ్ళుగా మార్చడం అనేది ఇప్పుడు ప్రజాస్వామ్యంలో ఒక నాటకం నడుస్తుంది మిత్రులారా. అసలు దేశభక్తి, నేను జాతీయవాదులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, అది వాళ్ళని దూరంగా, ఇది ఎవరో కొద్ది మందికి సంబంధించిన ఉద్యమం కాదు, మొత్తం మన దేశానికి సంబంధించి, మన దేశ సంపదనకు సంబంధించి, మన దేశ ప్రకృతి వనరులను కాపాడుకునే ఒక గొప్ప ఉద్యమంగానే దీన్ని చూడమని చెప్తున్నాను.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.